గ్రంథం ద్వారా మనం చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. ఇది ఒక చిన్న బుక్కే కానీ అనేకమైన విషయాలని, ఆత్మీయమైనటువంటి విషయాల్ని మనం గ్రహించవచ్చు. వినుట మట్టుకు కాదు కానీ ఆ వాక్యం ఏం చెప్తుంది, దేవుడు ఏం చెప్తున్నాడు అనే విషయాన్ని వాటి మీద మన కనుదృష్టి ఉంచినట్లయితే మనం చాలా నేర్చుకోవాల్సినటువంటి ఆవశ్యకత, అలాంటి అవకాశం మనకు దొరుకుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఒక కప్పు లేదా పాత్ర నింపబడాలి అంటే దానికి ముందుగా కడుగబడినటువంటి అనుభవం ఉండాలి. దానికి ముందుగా ఏర్పరచబడినటువంటి అనుభవం ఉండాలి. ఏర్పరచబడుట, ఈ యొక్క కడుగుబడుట అవన్నీ కూడాను సిద్ధపాటుకు సూచనలుగా ఉన్నాయి. కాబట్టి మనం దేవుని కొరకు అనేటువంటిది మనం గ్రహించాలి. మనము దేవుని కొరకు జీవించాలి, దేవుని కొరకు మనం ఈ కార్యం చేయాలి, దేవుని కొరకు ఈ యొక్క ఆ పనిని మనం చేయబోతున్నాం అనేటువంటి స్పృహ మనం కలిగి ఉండాలి. ఎప్పుడైతే అలాగా ఉంటామో దేవుడు తన కార్యాన్ని మన పట్ల జరిగించడానికి ఆయన ఎప్పుడూ కూడాను ఆ సిద్ధంగా ఉంటాడు. అలాంటి సందర్భంలో ఆయన మహింపరిచే విధంగా, ఆయన ఘనపరిచే విధంగా దేవుడు మనకు ఒక గొప్ప అవకాశాన్ని ఇస్తాడు. అయితే మనలో జరగవలసింది ఈ యొక్క ఖాళీ చేయబడుట, నింపబడుట అనే రెండు క్రియలు మనకు మన ఆ లో జరగవలసి ఉంటుంది. కాబట్టి ఉదయకాల సమయంలో క్లుప్తంగా నేను చెప్పవచ్చేటువంటి మాట ఏంటి అనైతే, ఎవరైతే దేవుని ఘనపరచాలని ఆశపడతారో వారు కడగబడతారు. ఎవరైతే కడగబడతారో వారు నింపబడటానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఇదంతా కూడా దేవుని ఏర్పాటు చొప్పున మనం ముందుకు సాగాలి. ఈ గ్రంథంలో కూడా, చిన్న బుక్లో కూడా, పుస్తకంలో కూడా మనం ఆ గ్రహించేది లేకపోతే గ్రహించబోయేది ఏంటి అని అంటే, దేవుని యొక్క ఏర్పాటు, దేవుని యొక్క సార్వభౌమిక అధికారము అనగా తిరుగులేని అధికారము, దేవుని యొక్క కనుదృష్టి, ఇవన్నీ ఈ అంశాలను మనం గ్రహిస్తాం ఇక్కడ. కనుక మనం గత రెండు వారాలలో నేర్చుకున్న విధంగా ఈ యొక్క ఇశ్రాయేలీలను ఏలటానికి రాజులను ఆయన అనుగ్రహించాడు. వారి తర్వాత న్యాయాధిపతులను పుట్టించాడు. ఈ యొక్క న్యాయాధిపతులు ఏలినటువంటి దినములలో ఈ యొక్క నయోమి, రూతు ఈ యొక్క ఘటన జరిగింది.
న్యాయాధిపతులు అనగా ఎవరు అనంటే న్యాయము తీర్చువారు. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో వారు న్యాయం కొరకు న్యాయాధిపతుల దగ్గరికి వెళ్తారు. ఆస్తుల కొరకు గొడవలు, లేకపోతే ఇంకొక దాని మీదనో గొడవలు వచ్చినప్పుడు, అన్యాయం జరుగుతూ ఉన్నప్పుడు న్యాయం కోసం మనం కోర్టుకు వెళ్తాం. కోర్టులో ఉండే వ్యక్తి జడ్జ్ అంటారు, ఆయనే న్యాయాధిపతి. అక్కడ సమూలంగా విషయాన్ని విని ఆయన తీర్పిస్తాడు, ఆయన తీర్పే ఫైనల్. కనుక ఇక్కడ వారిని అన్యాయపు మార్గంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలను న్యాయ మార్గంలో నడిపించడానికి ఆయన న్యాయాధిపతులను పుట్టించాడు. కనుక ఒక పక్క న్యాయాధిపతులు, ఒక ప్రక్క కరువు. కనుక దేవుడు ఇశ్రాయేలీయులను సరి అయిన మార్గములో నడిపించుటకు, దేవుని ఏర్పాటు జరిగించుటకు వారిని తన సొత్తుగా ఆయన ఆ, మరి ముందుకు సాగుట ముందుకు సాగునట్టు చేయుటకు ఎంత జాగ్రత్త వహిస్తున్నాడో అది నీ పట్ల నా పట్ల కూడా ఆయన అంతే జాగ్రత్త వహిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మనం గమనించాలి. కనుక ఇక్కడ ప్యారలల్గా బైబిల్ అంతా కూడాను రెండు ప్రాముఖ్యమైన అంశాలు వెళ్తూ ఉంటాయి. నేను గతంలో కూడా నేను జ్ఞాపకం చేసినట్టుగా గుర్తుంది. ఒకటి స్పిరిచువల్ లైన్, ఆత్మీయమైనటువంటి రేఖ. రెండవది రిలీజియల్ లైన్, మత సంబంధమైనటువంటి రేఖ, మత సంబంధమైన స్వభావము, ఆత్మీయ స్వభావము, మత సంబంధమైన లేదా శరీర స్వభావం అనుకోవచ్చు. కనుక ఎప్పుడు కూడా బైబిల్లో ఈ రెండు మా లైన్స్ మనకు కనపడుతూ ఉంటాయి. అయితే మనం ఏ లైన్లో వెళ్తున్నాము అనేదే మనకు కావాల్సినటువంటి సమాధానం. ఇక్కడ కూడా మరి యెరూషలేములో బెత్లెహేము నుంచి, బెత్లెహేమన్నా ఎఫ్రాతా అన్నా ఒకటే. కనుక ఇక్కడ నుంచి బయలుదేరినటువంటి ఈ కుటుంబము ఆ బెత్లెహేమునకు లో ఉన్నటువంటి దైవ బిడ్డల, దేవుని బిడ్డల యొక్క, లేకపోతే ఇశ్రాయేలీలో ఒక కుటుంబం అది. దేవుని యొక్క వాక్యము చెప్పింది కదా, చెప్తుంది కదా, మనం ఆయన విగ్రహారాధన అంటే ఆయన ఒప్పుకోడు. అదేవిధంగా అన్య దేవతలను నమస్కరించంటే ఆయన ఒప్పుకోడు. ఆ మరి అన్యులతో సంబంధం, లోకముతో సంబంధం, దేవునితో వైరం.
కనుక వారి యొక్క ఆలోచన కరెక్ట్ కాదు. మన జీవితంలో ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, దేవుడు మనకు కొన్ని పరిస్థితులు అనుగ్రహి మరి అలవ్ చేసినప్పుడు ఆ పరిస్థితుల్లో ఆయన అనేకమైన విషయాలు మనకు నేర్పించబోతూ ఉన్నాడు. మనం నేర్చుకోవాల్సింది చాలా ఉన్నది అనే మరి గ్రహింపు మనం కలిగి ఉండాలి, నిలిచి ఉండాలి. కనుక వారు వారి సొంత ఆలోచన చొప్పున మిలిటరీ ట్రైనింగ్ ఉంది, చాలా కఠినంగా ఉంటుంది అక్కడ మిలిటరీ ట్రైనింగ్లో. ఆ ట్రైనింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు ఎంత ధైర్యంతో ఉంటారు అని అంటే, ఎంత త్యాగంతో ఉంటారు అని అంటే, అసలు వారు ఏమొచ్చినా లెక్క చేయనటువంటి పటిష్టమైనటువంటి మనస్తత్వంలోనికి వస్తారు. అది షేపప్ కావాలంటే ఖచ్చితంగా ట్రైనింగ్ కంప్లీట్ చేయగలగాలి. కనుక వాళ్ళు యుద్ధ రంగంలో శత్రువులతో పోరాడినప్పుడు కానీ, లేదా యుద్ధానికి వెళ్ళినప్పుడు కానీ ఎలాంటి పిరికితనం వాళ్ళకు ఉండదు, ఎలాంటి స్వాభిమానం వాళ్ళకు ఉండదు. సొంత ప్రయోజనం గురించి వాళ్ళు ఆలోచించరు, దేశ ప్రయోజనం గురించి ఆలోచిస్తారు. వారి ప్రాణమును సైతం లెక్క చేయరు. So that is the training. కాబట్టి దేవుడు కొన్నిసార్లు మన జీవితంలో ఈ అద్భుతమైనటువంటి ట్రైనింగ్ని మనకు ఇస్తాడు ఆయన. కాబట్టి మనం నిలిచి ఉండాలి, దేవుని వైపు చూసి ఆలోచించాలి, దేవుని వైపు చూసి మనం పొందుకోవాలి. కనుక ఇక్కడ ఏమైపోయింది అని అంటే, కరువు వచ్చింది, వారు మోయాబు దేశానికి వెళ్ళారు. మోయాబు దేశానికి వెళ్ళిన తర్వాత నయోమి యొక్క భర్త చనిపోతాడు. కొన్నిసార్లు మన యొక్క నిర్ణయాలు కొన్ని నష్టాలను తెచ్చిపెడతాయి. అప్పుడు మనం వెంటనే మనం కనుక అలర్ట్ కాకపోతే ఇంకొక నష్టాన్ని మనం పొందుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ వెంటనే మనం అలర్ట్ అయితే జరగవలసినటువంటి ముప్పు నుంచి మనం తప్పించబడతాం. ఇదొక వార్నింగ్ ఇక్కడ, ఇదొక పాఠం. ఎప్పుడైతే భర్త చనిపోయాడో, she has to come back, she has to quit that place. వారు అక్కడి నుంచి రావాల్సి ఉన్నది. కానీ వారు పది సంవత్సరములు అక్కడే ఉండిపోయారు వాళ్ళు. సరే, పది సంవత్సరంలో ఏదో ఉదర పోషణ కోసం వెళ్ళారా అనుకుందాం. మొదటి ఆజ్ఞ నడవకూడని ప్రాంతానికి వాళ్ళు నడిచారు. రెండవది, పెట్టుకోకూడని సంబంధాలు వాళ్ళు పెట్టుకున్నారు. కనుక మన జీవితంలో వెళ్ళకూడనటువంటి మార్గంలో వెళుతున్నామా? వెళ్ళకూడని ప్రాంతానికి మనం వెళుతున్నామా? చేయకూడని పనులు మనం చేయిస్తున్నామా? జాగ్రత్త.
అదేవిధంగా కొన్ని నిర్ణయాలు చేయకూడనటువంటి నిర్ణయాలు మనం చేస్తున్నామా? చేయకూడనటువంటి సంబంధాలు మనం పెట్టుకుంటూ ఉన్నామా? చేయకూడని స్నేహాలు మనం చేస్తూ ఉన్నామా? ఈరోజు యవ్వన బిడ్డలు చేయకూడనటువంటి స్నేహాలు, ఆ స్నేహాలే వాళ్ళ జీవితానికి పెద్ద కట్ ఆఫ్ అయిపోతూ ఉంది. వాళ్ళ జీవితాల్లో ప్రోగ్రెస్ లేకుండా చేస్తూ ఉంది. తల్లిదండ్రులతో సంబంధాన్ని తెంచివేస్తూ ఉంది. ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా ఆలోచన చేయాలి యవ్వన బిడ్డలు కూడా. కాబట్టి ఇక్కడ వాళ్ళు మొదట చేసిన తప్పు, వెళ్ళకూడని ప్రాంతానికి వెళ్ళారు. చేయకూడనటువంటి సహవాసం లేకపోతే ఆ రిలేషన్స్ని వాళ్ళు పెట్టుకున్నారు. వారితో వివాహం, తర్వాత అన్యునితో సంబంధ బాంధవ్యాలు, ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా పరిశీలన చేయవలసి ఉంటుంది. పెట్టుకున్నారు వాళ్ళు, still they are continuing their lives. మరలా ఇద్దరు కుమారులు చనిపోవడం జరిగింది. వాళ్ళు ఎందుకు చనిపోయారో మనకైతే ఇక్కడ చెప్పలేదు, కానీ but there is a great loss, there was a great loss in Naomi's life. భర్త, ఇద్దరు కుమారులు, రిక్తురాలైంది. ఇక్కడ టూ క్యారెక్టర్స్ నుంచి మనం నేర్చుకునేది ఏంటంటే, నయోమి క్యారెక్టర్ నుంచి, నేను సమృద్ధి కలదాననై వచ్చి తిని, వెళ్ళి తిని, రిక్తురాలుగా వచ్చి తిని. సమృద్ధి కలదాననై వెళ్ళి తిని, ఆమె స్టేట్మెంట్ ఇరవై ఇరవై ఒకటో వచనంలో, నేను సమృద్ధి కలదాననై వెళ్ళి తిని, యెహోవా నన్ను రిక్తురాలుగా తిరిగి రాజేశాను. యెహోవా చేశారంట, దేవుని మీద నెపం, అది వేరే ఇంకొక పాయింట్ అది. కనుక ఇక్కడ నయోమిని గమనించినప్పుడు సమృద్ధి నుంచి లేమికి అనే విషయాన్ని ఒక క్యారెక్టర్ చెప్తుంది. ఇంకో క్యారెక్టర్ ఏం చెప్తుంది? రూతును మనం స్టడీ చేసినప్పుడు ఆ లేమి నుంచి సమృద్ధి, రెండు కూడాను opposite characters, opposite way of lifes. ఈ రెండింటిని మనం చూసినప్పుడు మనం అలర్ట్ కావాలి. మనం దేవుని యొద్ద ఉన్నప్పుడు సమృద్ధి, తాత్కాలికమైనటువంటి కరువు. దేవుని సన్నిధిని విడిచిపెట్టి, ఆయన మార్గం విడిచిపెట్టి, ఆయన ఆలోచన విడిచిపెట్టి, ఆయన యొక్క డిసిప్లిన్ లేదా ఆయన సంరక్షణ విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత ఆమె రిక్తురాలైంది. ఆమె రిక్తురాలైంది. ఈ విషయం మనం గమనించాలి. ఇప్పుడు ఆమెకు ఒక న్యూస్ వచ్చింది. దేవుడు ఎప్పుడు కూడాను తన ప్రజలను విడిచిపెట్టే దేవుడు కాదు.
పోషించువాడు, సంరక్షించువాడు, సమస్తమును దయచేయువాడు, తన నామమును ఘనపరుచుకునేవాడు. ఇన్ని ఉన్నాయి మన పట్ల ఆయనకి. మనల్ని సృష్టించిన దేవుడు, మనల్ని నిర్మించిన దేవుడు, మనల్ని సంరక్షించే దేవుడు, మనల్ని పో యెహో ఆయన కునుకడు నిద్ర, నిన్ను నీ దేవుడైన యెహోవా కునుకడు నిద్రించడు. సంరక్షణ, ఆకాశపు వాక్యాలను విప్పి విస్తారముగా ఇచ్చేవాడు, పోషకుడు, సమస్తమును అనుగ్రహించేటువంటి దేవుడు. కనుక ఆయన సంరక్షకుడు విన్నాం. ఆయన సమస్తమును దయచేయవాడు, ఆయన నామమును ఘనపరుచుకునేవాడు. నిన్ను నన్ను ఆ భాగ్యం మనకి ఇస్తాడు. కనుక మన జీవితం, భక్తి జీవితం ఏదో దొర్లుకుంటూ పోవడం కాదు, కానీ ఎవరినో సాటిస్ఫై చేయాలని, సంతృప్తి పరచాలని కాదు, కానీ దేవుడు ఏం చెప్తున్నాడు నా జీవితంలో, ఒక్క నిమిషం ఆగాలి మనం. నా భక్తి జీవితం ఎలాగా ఉంది, ఎక్కడి నుంచి నేను ఎక్కడికి వెళ్తూ ఉన్నాను, దేవుని ఏర్పాట్లో నేను ఉన్నానా, దేవుని ఆలోచనలు నేను గ్రహిస్తున్నానా, నా సొంత ఆలోచన చొప్పున నేను వెళ్తూ ఉన్నానా? జాగ్రత్తగా ఉండాలి. నాయకులకు కూడా వార్నింగ్. ఈరోజు ఒక కుటుంబ నాయకుడు తీసుకున్న నిర్ణయం చొప్పున ఆ కుటుంబము చాలా నష్టంలోనికి వెళ్ళింది. వింటూ ఉన్నటువంటి వాక్యం వింటున్నటువంటి నీవు ఒకవేళ కుటుంబానికి నాయకుడు అయితే, కుటుంబానికి పెద్దవైతే, నీ కుటుంబాన్ని నువ్వు ఎలాగా నడిపిస్తూ ఉన్నావు? ఈ కుటుంబాన్ని మనం దేవుని ఏర్పాటు చొప్పున ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతూ ఉన్నామా? Very good. ఒకసారి రీచెక్. కనుక ఒకవేళ నీవు రూతులాగా ఒక మంచి నిర్ణయం తీసుకొని దేవుణ్ణే గురిగా కలిగి నిన్ను నీవు నడిపించుకుంటూ వెళ్ళినట్లయితే నీవు ఆశీర్వాదములకు పాత్రుడు పాత్రాలు అవుతావు. కాబట్టి ఇక్కడ యెహోవా తన ప్రజలను దర్శించెను అనేటువంటి మాట ఆమె విన్నది. She is receiving messages from Bethlehem time to time. ఆమె అక్కడైతే ఉన్నది, కానీ ఆమెకి బెత్లెహేం నుంచి వార్తలు వస్తూనే ఉన్నాయి. బెత్లెహేం నుంచి ఇంకెవరు కూడా వెళ్ళలే. ఇలాంటి ఫ్యామిలీలు కొన్ని వెళ్ళుంటాయి. ఆ ఫ్యామిలీలో ఒక ఫ్యామిలీని గురించే మనం ఇక్కడ మనం నేర్చుకుంటూ ఉన్నాం, గమనిస్తూ ఉన్నాం. కనుక సార్వభౌమ అధికారం కూడా ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. దేవుని యొక్క సార్వభౌమ అధికారం, అడ్మినిస్ట్రేటివ్ పవర్. దేవుడు దర్శించాడు, ఆహారం ఇచ్చాడు ఆయన అని విన్న వెంటనే వారు మరలా బెత్లెహేంకు రావటానికి వాళ్ళు. కనుక ఈరోజు మనం ఆశీర్వాదకరమైన దేవుణ్ణి